హలో గైస్, నా పేరు Vamsikrishna. Welcome back to our channel Telugu explore.
Hi guys,
ఈరోజు ఈ వీడియోలో మేము చేయబోతున్నాం ఫార్టీ కేజీ twister పవర్ని బెండ్ చేయడం. గైస్, ఇదైతే ఫార్టీ కేజీస్ twister power. మొన్న వీడియోలో చేసింది ట్వంటీ కేజీస్, ఇప్పుడైతే ఇది ఫిఫ్టీ టైమ్స్ బెండ్ చేయాలి. వీడియో క్రేజీగా ఉండబోతుంది. వీడియోకి అయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ గైస్, ఈ రోజు అయితే ఈ వీడియోలో మన ఫ్రెండ్స్కి అయితే క్యూట్ నేమ్ పెట్టబోతున్నాను. మన ఫస్ట్ ఫ్రెండ్ నేమ్ అయితే
హలో గైస్, నా పేరు అయితే కిట్టు.
మన రెండో ఫ్రెండ్ నేమ్ అయితే మన
హాయ్ గైస్, నా పేరు అయితే చిన్న.
హాయ్ గైస్, నా పేరు అయితే జానీ గైస్. ఈ మన ఫ్రెండ్స్కి అయితే క్యూట్ నేమ్ పెట్టడం జరిగింది ఈ రోజు ఈ వీడియోలోన.
గైస్, ఫస్ట్ సెకండ్ థర్డ్ మన జానీ ఫ్రెండ్ అయితే డిసైడ్ చేస్తారు. కళ్ళు మూసుకో. ఎవరికి
నాకి
ఎవరికి
మన కిట్టు ఫ్రెండ్కి,
ఎవరికి?
చిన్న చిన్న ఫ్రెండ్కి.
గైస్, ఫస్ట్ నేను, second Johnny friend, third Kittu friend. Guys, నేనైతే ఫస్ట్ వచ్చినాను. ఇప్పుడు టార్గెట్ గట్టిగానే వేయాలి ఫ్రెండ్స్. స్టార్ట్.
స్టార్ట్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు. మా చిన్న ఫ్రెండ్ అయితే ముప్పై రెండు నాకు టార్గెట్ గెట్ టార్గెట్ ఇచ్చినాడు. ఇది నలభై కేజీలు కాబట్టి మనం టార్గెట్ ఏమైంది మనం కూడా ట్రై చేద్దాం గైస్.
గాయస్, నాకు తెలిసి గెలుస్తాడేమో గాయస్.
గైస్ అన్ని దాంట్లో మనం గెలవడానికి మనం దేవుడు కాదు గైస్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై.
హాయ్ గైస్, నేనైతే యాభై ఒకటి కొట్టాను. మన కిట్టి ఫ్రెండ్ అయితే ఎన్ని కొట్టిపోతాను, మనం టార్గెట్ గట్టిగానే ఇచ్చాం, ట్రై చేస్తాడు ఇప్పుడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై
టూ గెలవాలి కిట్టు. నాకు తెలిసి కొడతాడేమో. మొగం జిల్లా. యాభైలే టార్గెట్.
అలా గాయ్స్, నేనైతే ఫస్ట్ వచ్చాను.
మూడు.
మా రాయంది ఫ్రెండ్ సెకండ్ వచ్చాడు, మా వంశీ ఫ్రెండ్ థర్డ్ వచ్చాడు ఫ్రెండ్స్.
గైస్, ఈ వీడియో అయితే మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.